హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూర వండటానికి టైం లేకపోతే సింపుల్గా చాలా తక్కువ టైంలో టేస్టీగా ఇలా ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ని చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. పిల్లలకే కాదు, ఆఫీస్కి వెళ్ళే పెద్దవాళ్ళకు కూడా ఇలా ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ని లంచ్ బాక్స్లో పెట్టి తీసుకెళ్ళొచ్చు. ముందుగా ఈ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఐరన్ కడాయి పెట్టుకోవాలి. ఐరన్ కడాయిలో ఫ్రైడ్ రైస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం నూనెను వేశాను. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు వరకు ఎగ్స్ వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ఉప్పును కూడా వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడిని వేస్తున్నాను. ఎగ్ అనేది చప్పగా ఉండకుండా కొంచెం ఉప్పు మిరియాల పొడి వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మిరియాల పొడి వేయడం వల్ల ఎగ్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. వేసిన వెంటనే ఎలా పడితే అలా తిప్పకుండా ఒక ఆమ్లెట్ మాదిరిగా నిదానంగా ఇలా తిప్పాలి. ఎలా పడితే అలా కలిపాము అంటే ఎగ్ అనేది చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటుంది. ఫ్రైడ్ రైస్కి మరీ చిన్న ముక్కలుగా ఉంటే అంత బాగోదు కాబట్టి ఇలా నిదానంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్ని ఇలా ఫ్రై చేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ ఇలా ఎగ్ని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టి ఆ తర్వాత మిగతా ఉన్న వెజిటబుల్స్ ఫ్రై చేసి ఎగ్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం నూనెను వేశాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశాను. ఇవి కాస్త టాస్ చేసి నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ తరుగుని, అలాగే క్యారెట్ తరుగుని, నెక్స్ట్ కొన్ని క్యాప్సికమ్ ముక్కలను కూడా వేశాను. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపును కూడా వేసి హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే టాస్ చేయాలి. ఈ వెజిటబుల్స్ ఓవర్గా కుక్ అవ్వకూడదండి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో టాస్ చేస్తే సరిపోతుంది. ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు రుచి తగినంత కారం కూడా వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసి హై ఫ్లేమ్లో మరికొద్దిసేపు టాస్ చేయాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇలా ప్రిపేర్ చేసాము అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెజిటబుల్స్ అనేవి ఆల్మోస్ట్ చాలా వరకు వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఇలా టాస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టిన ఎగ్ కూడా వేసాము అంటే ఎగ్కి ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చక్కగా పడుతుంది. అలాగే ఎగ్లో ఏమైనా పచ్చిదనం ఉంటే ఇప్పుడు ఫ్రై అవుతుంది. ఎగ్ని ముందుగానే ఎక్కువగా ఫ్రై చేసాము అంటే రబ్బర్ మాదిరిగా సాగుతుంది. అందుకని కాస్త వేయించుకొని పక్కకు పెట్టి ఇప్పుడు వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా టాస్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగానే అన్నంని ఉడికించి పొడి పొడిగా చేసి పెట్టానండి. ఆ అన్నం కూడా వేసి హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు టాస్ చేయాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా రైస్కి పట్టే విధంగా హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా టాస్ చేయాలి. అంతా కూడా ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర తరుగును కూడా వేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్తో ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
చూశారు కదా, చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్టీగా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.